అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ సపోర్ట్తోనో, ఆ పార్టీ కోసమో, ఆ పార్టీకి సంబంధం లేకుండానో మొత్తానికి ఎలాగోలాగా ఒక సంచలనమైన నిజాన్ని సినిమా రూపంలో కొంతమంది బయటకు తీసుకొచ్చారు. అది ఇప్పుడు యూట్యూబ్లో సెన్సేషన్గా మారింది. ఒక పెద్ద కమర్షియల్ సినిమా, ఒక పెద్ద స్టార్ హీరో సినిమా రిలీజ్ అయినా సరే ఇంత రెస్పాన్స్ ఉండదేమో మేబీ. ఒక్క రోజులోనే 1 మిలియన్ వ్యూస్ వచ్చాయి ఆ సినిమాకి. అంటే సినిమా కోసం జనం ఎంతగా వెయిట్ చేస్తున్నారు అనేది అర్థం చేసుకోవచ్చు. ఆ సినిమా వివేకం, వైఎస్ వివేకానంద రెడ్డి గారి బయోపిక్. యాక్చువల్లీ ఆ సినిమా మార్చి 22వ తేదీన ఒక వెబ్సైట్లో రిలీజ్ చేశారు, vivekabiopic.com అని ఒక వెబ్సైట్లో. కానీ కొన్ని టెక్నికల్ ఫెయిల్యూర్స్ వలన ఆ సినిమాని ఎక్కువ మంది చూడలేకపోయారు. దాంతో కొన్నాళ్ళు ఆగిన తర్వాత ఆ సినిమాని వివేక బయోపిక్ అని ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి దానిలో రిలీజ్ చేశారు. కానీ దాని మీద ఎక్కువ రిపోర్ట్స్ కొట్టడం, అది అప్పటికే కొత్త ఛానల్ అవ్వడం, సో కొన్ని ఫిర్యాదులు కూడా రావడంతో ఆ వెబ్సైట్ నుంచి, ఆ ఛానల్ నుంచి ఆ సినిమాని తొలగించాల్సి వచ్చింది. వితిన్ the minutes ఆ ఛానల్ నుంచి ఆ సినిమాని తొలగించిన కొన్ని నిమిషాల వ్యవధిలోనే మరో ఛానల్లో, టీడీపీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక ఛానల్లో అదే సినిమాని అప్లోడ్ చేశారు. అది అప్లోడ్ చేసిన తరువాత శుక్రవారం మధ్యాహ్నం నుంచి శనివారం వరకు ఆ సినిమాకి 1 మిలియన్కి పైగా వ్యూస్ వచ్చాయంట. ఆ తర్వాత ఆదివారం ఈరోజు మనం చూసుకుంటే, అంటే ఆ తర్వాత కూడా ఆ ఫ్లో కొనసాగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి 1.4 మిలియన్ వ్యూస్, అంటే సుమారుగా 14 లక్షల మంది ఆ సినిమాను చూశారు, ఇంకా చూస్తూనే ఉన్నారు. సో ఈ సినిమా స్పెషాలిటీ ఏంటి, నేను ఆల్రెడీ రివ్యూ కూడా చేశాను. ఈ సినిమా ఒకటి మాత్రం నిజం, దీనిలో రాజకీయ కోణం ఎంతవరకు ఉంది, క్రిమినల్ కోణం ఎంతవరకు ఉంది, ఎవరిని టార్గెట్ చేసి తీశారు అనే కంటే సిబిఐ వేసిన ఛార్జ్ షీట్ ఆధారంగా సినిమా తీశాము అని వాళ్ళు ముందే ఒక బోర్డు వేశారు. సో దీనిలో ఎక్కడా కూడా అతిశయోక్తులు ఉండవు, ఎవరికి కూడా ఓవర్ డైలాగులు ఉండవు. ఏదో మన రామ్ గోపాల్ వర్మ గారి సినిమాలో లాగానో, లేదంటే మహీవి రాఘవరావు సినిమాలో లాగానో, ఎంతెందుకు టీడీపీ వాళ్ళు తీసిన రాజధాని ఫైల్స్ సినిమా లాగానో ఓవర్ యాక్షన్స్ ఉండవు. ఎక్కడా కూడా అతి ఉండదు, ఎక్కడా కూడా ఓవర్ ఎమోషన్స్, ఓవర్ సెంటిమెంట్స్ ఉండవు. యాజ్ it is ఒక కథని, జరిగిన అంశాన్ని ఒక కథగా రాసుకొని యాజ్ it is అలా సినిమాగా దించేశారు.
ఓవర్ యాక్షన్, నటీనటులు బాగా యాక్ట్ చేశారు. ఎక్కడా కూడా ఓవర్ డైలాగులు పెట్టలేదు. ఎక్కడా కూడా కొంతమందిని పూర్తిగా విలన్లుగా కూడా చూపించలేదు. అలాగే ఈ సినిమాలో మరో ప్రత్యేకత ఏంటంటే, అప్పుడు అధికారంలో ఉన్న పార్టీ తాలూకా యాక్టివిటీస్ కానీ, అంటే టీడీపీకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి పాత్ర కానీ ఏ పాత్రధారి లేరు ఈ సినిమాలో. ఎందుకంటే సిబిఐ ఛార్జ్ షీట్లో అది లేదు కాబట్టి. ఈ సినిమాని సిబిఐ ఛార్జ్ షీట్ ఆధారంగానే తీసామన్నారు కదా. సో సిబిఐ ఛార్జ్ షీట్లో ఎక్కడ కూడా ఆ పేర్లు లేవు కదా. సో అందుకే ఆ సినిమాని అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకున్నారు. ఒకవేళ ఆ సినిమా మీద ఎవరైనా కేసు వేసినా సిబిఐ వేసిన ఛార్జ్ షీట్ ఆధారంగా మేము సినిమా తీసాము అని చెప్తారు. సో తీసిన వాళ్ళు కూడా జాగ్రత్తగా ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్ కూడా పేర్లు ఏవి బయటకు రాకుండా ఎస్క్యూబ్ టీమ్ అని చెప్పి కొంచెం చాలా జాగ్రత్తగా వస్తున్నారు. ఎందుకంటే జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్త ఉండాల్సిన అవసరం ఉంది. ఆ సినిమా మరో వారం రోజుల నాటికి మేబీ 3 మిలియన్ వ్యూస్ వెళ్ళినా ఆశ్చర్యపోక్కర్లేదు. అంటే 30 లక్షల మంది ఆ సినిమా చూసినా ఆశ్చర్యపోక్కర్లేదు. 30 లక్షల మంది చూశారంటే ఊరుకోరుగా. ఆ ఇన్ఫ్లుయెన్స్ చెరో ఒకరికి షేర్ చేసుకున్నా సరే 60 లక్షల మందితో షేర్ చేసుకున్నట్టు కదా. ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరు కూడా మరొకరిని మోటివేట్ చేసినా చాలు, ఇదిగో వివేకానంద రెడ్డి గారికి ఇలా జరిగింది, సో అండ్ సో ఇలా జరిగింది, ఇలా జరిగింది అని. మొత్తానికి ఈ సినిమా అయితే వైసీపీకి ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ వివేకం సినిమా ఎన్నికల సమయానికి ఒక రకంగా వైసీపీకి నష్టం చేస్తుందని అనుకోవచ్చు. Thank you.